అంటే దినుసులు చాలా వంట బాగా చేశాను, మస్తుగా తింటే నిద్రపోతారు. మరి
మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు.
మేలుకు ప్రతిగా వారు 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 కీడు చేయదలుచుకుంటున్నారు, కీడే చేస్తున్నారు.
నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నందుకు.
గుర్తుపట్టుకో సహోదరి సహోదరుడా, నీవు ఉత్తమమైన దానిని ఎన్నుకున్నావు, ఉత్తమమైన వాడిని తెలుసుకున్నావు. అందుకు నీ సముద్రులకి నీ రక్త సంబంధులు కావచ్చు, నీ స్నేహితులు స్నేహితురాలు కావచ్చు, ఇరుగువారు పొరుగువారు కావచ్చు, అప్పటిదాకా నిన్ను ప్రేమించారా? కానీ ఎందుకు వారికి ఆ ద్వేషం, ఎందుకు వారికి నీ మీద పగ, ఎందుకు వారికి ప్రతీకారము? ఎంత పగ అంటే సంపునంతగా సంపునంతగా. ఈ మాట చెబుతున్నవాడు దావీదు భక్తుడు. దావీదు అంటాడు, నేను మేలు చేశాను, నేను శత్రువుగా చేయబడ్డాను, నేను మేలు చేశాను, కైలా పట్టణస్తులకి వారు నన్ను శత్రువుగా చేసుకున్నారు, వారు నన్ను సంపటానికి నా శత్రువు చేతికి అప్పచెప్పటానికి చూస్తున్నారు. ఈ మాట పెన్నును రాసుకోండి. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయంలో ఉంటుంది కైలా పట్టణం గురించి. సరే, ఇక్కడే ఉండండి. ఇక్కడ ఎలాగా ఉన్నాడు? కాపరి పట్టుకున్నప్పుడు, కాపరిని కొట్టినప్పుడు, కాపరిని వచ్చినప్పుడు, పట్టుకున్నప్పుడు ఏమయ్యారు? గొర్రెల కాపరి కొట్టబడినప్పుడు ఏం జరిగిందంటే గొర్రెలన్నీ చెదిరిపోయాయట. నేను విగ్రహ సంబంధమైన భక్తి చేసే రోజుల్లో అర్థమవుతుందన్నమాట. ఒకసారి చేతులెత్తండి, ఒకసారి అన్నీ చెప్పండి, ఒకరినొకరు పలకరించుకోండి. నిద్రపోతున్న వారు గట్టిగా స్తోత్రం చేద్దాం. బా భలే శాంతంగా ఉన్నారే. ఆ మెలుగు కలిగి ఉన్న వాళ్ళు చూద్దాం. ఇంతైనా మెలకువ? గట్టిగా ఒకసారి స్తుతిస్తే ఇంటి ఆ మందిరంలో ఏదో జరుగుతుందంటే ఆ ఇంత సుద్దామని ఉరికెత్తుకొని రావాలి డేరాలు. ఒకసారి హల్లెలూయా. ఇప్పుడు ఎక్కడ ఉన్నా? నువ్వు చెప్పిన కాడ నేను ఉన్న కాడ. తండ్రి యొక్క త్యాగము ఏమి చేశాడు తండ్రి, ఎలాగ కష్టపడ్డాడు, ఎలాగ కష్టపడితే మనకి ఈ జీవితము దక్కింది. తండ్రి కష్టము ద్వారాగా మనము ఎలాగ జీవించి ఉన్నాము అని త్యాగం కనుక తెలిస్తే ఎన్నడూ కూడా మరలా తప్పు చేయడానికి మళ్ళా మరలా పాడు. నేను విగ్రహ సంబంధమైన భక్తి చేసేటప్పుడు ఒక మాట, మా తాతలు మా పూర్వీకులు యేసు ప్రభు రక్తములో కడగబడలేదు, ఐదవ సాంప్రదాయంలో నిష్ఠాగరిష్ఠులతో పూజలు పురస్కారము జరిగిస్తూ మాకు సుమారు ఒక డెబ్బై లేదా ఎనభై మేకలు ఉండేవి. ఆ మేకలకి చిన్నతనం నుంచే, ఆ పాప అంత వయసు నుంచే మా నాన్న ఇక్కడ ఉంచుకొని ఇక్కడ ఎక్కించుకొని పోయేవాడు. అలవాటు, నేను ఎలాగ కాస్తున్నానో నువ్వు కూడా అలా కాయాలరా వాటిని. నాకు చిన్నప్పటి నుంచే మా నాన్న ఆ ఏడు భుజాలు ఎక్కించుకొని నేనేం చేశాను తెలుసా? ఈడ ముట్టుకునేవాడు. ఏంటిది? నెత్తి. బహు జాగ్రత్త అయితే ఎగురు ఎగిరి ఎక్కి పడతానేవాడు, బహు భయం. మరి ఇక్కడ ఆకాశం నుంచి ఇప్పుడు చిన్న ఆ చిన్న పాప చూసుకుంటే ఎక్కడ తప్పకపోయి ఆకాశం పడుతుంది, అవునా? మరి నేను ఎక్కడ పడతానో చెప్పి మా నాన్న పడేయడు, జాగ్రత్త పడుదు. అయినా నాన్నని నమ్మలేదు. అలాగనే ఉంది మన జీవితం. సృష్టించిన సృష్టికర్తని నమ్మడం లేదు, ఇప్పటికీ నమ్మడం లేదు. రోజులు, గంటలు, నిమిషాలు తరిగిపోతున్నాయి. కాలము సమీపంగా ఉంది. ఇక వచ్చేవాడు త్వరగా రానే ఉన్నాడని లేఖనాలు ఘోషిస్తున్నాయి. ప్రకటన గ్రంథము సెలవిస్తున్న ప్రకారముగా వచ్చేవాడు ఆలస్యం చేయలేదట. మా పూర్వీకులు అనుకున్నారు యేసు ప్రభు వస్తాడు వస్తాడని, ఆ క్రైస్తవులు చెబుతారు. అంత అబద్ధం ఉట్టిదే. అదే భక్తి క్రమంలో నేను వచ్చినప్పుడు నేనేం చేశానో తెలుసా? ఎంత పాపిని పాపాత్ముని అంటే, సరే నేను మందు ఏది చేయలేదు కానీ ఎందుకు పాపాత్ముని అన్నానంటే, మా నాన్న వదిలిపెట్టి, తల్లిని వదిలిపెట్టి, తల్లిని కానీ ఆమెని తల్లి అని తిరిగా. మా నాన్నని వదిలిపెట్టి మా నాన్న రక్త మాంసములను నాకు పొదిగించి ఆయన హస్తములో నన్ను చెప్పుకుంటే నేనేం చేశానంటే, నాన్న కాని వాడిని డాడీ my father అని కేకలేస్తూ తిరిగా. ఎలాగా ఎలాగమ్మా? ఆ తరుణంలో ఒక మాట బ్రహ్మంగారి కాలజ్ఞానంలో నాకు పంపించి, ఒరే దుర్మార్గుడా, చదువు లేదంటావు, మరి ఇవన్నీ ఎలా చదువుతున్నావురా అంటారేమో. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం ద్వారా, హల్లెలూయా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం ద్వారాగా నేను చెప్తున్నాను, చెప్పగలుగుతున్నాను. తర్వాత.